Hello team, welcome to Stock Invest Guide. Saatvik Green Energy Limited నుంచి IPO announcement అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, IPO details అనేది తెలుసుకుందాం. ఈ కంపెనీ 2015లో స్థాపించబడింది. Saatvik Green Energy లిమిటెడ్ ఇది వచ్చేసి మాడ్యూల్స్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది, అంటే సోలార్ మాడ్యూల్ ప్రోడక్ట్స్ని. సో అలాగే ఈపీసీ అనేది ఆఫర్ చేస్తుంది. ఈపీసీ అంటే ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా అనేది చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి 2023 నాటికి 617 కోట్లు, మార్చి 2024 నాటికి 1097 కోట్లు, మార్చి 2025 నాటికి 2192 కోట్లు అనేది కంపెనీ యొక్క రెవెన్యూ. ఇక ప్రాఫిట్స్ అనేవి చూస్తే మార్చి 2023 నాటికి 4 కోట్లు, మార్చి 2024 నాటికి 100 కోట్లు, మార్చి 2025 నాటికి 213 కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి ఇయర్ బై ఇయర్ ఇంక్రీజ్ అవుతూ వచ్చాయి. సో ఈ డేటా అనేది చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక IPO details అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి 442 రూపాయల నుంచి 465 రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి 32 షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి 900 కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 14,880 రూపాయలు. IPO opening date వచ్చేసి సెప్టెంబర్ 19, 2025. IPO closing date వచ్చేసి సెప్టెంబర్ 23, 2025. అలాట్మెంట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 24, 2025. రీఫండ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 25, 2025. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డీమ్యాట్ అకౌంట్లోకి సెప్టెంబర్ 25న క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 26, 2025. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బిఎస్సిలో లిస్ట్ అవుతుంది.